అందరికీ నమస్కారం అండి. బాహుబలి సినిమాలో కాలకీయులను వర్ణిస్తూ ఒక డైలాగ్ ఉంటుంది. వాళ్ళ పైశాచికత్వానికి కొలమానం లేదు, వాళ్ళకి వ్యూహాలు ఉండవు, వాళ్ళు రాజ్యంలో అడుగుపెడితే సర్వనాశనం అయిపోతుంది అని చెప్పేసి. సేమ్ ఈ డైలాగ్కి సింక్ అయ్యే విధంగా ఉన్నాయి ప్రస్తుత అధికార పార్టీ చేసేటటువంటి దాడులు. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఇప్పటి వరకు కూడా ప్రశ్నించుతున్నటువంటి, న్యాయం ఏది అని అడిగినటువంటి, మా హక్కు ఎక్కడా అని అడిగినటువంటి సామాన్య ప్రజలపైన, దళితులపైన, బీసీల పైన అడిగిన ప్రతి ఒక్కళ్ళపైన విచక్షణారహితంగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఈ 4.5 సంవత్సరాల్లో వీళ్ళ అధికార పార్టీ అధికార దుర్వినియోగానికి పాల్పడింది, దాడులు చేసింది. ఇప్పుడు ఏదైతే చేస్తున్నటువంటి దాడులు ఉన్నాయో ఆ దాడులన్నింటినీ కూడా ప్రజలకి చూపిస్తున్నటువంటి మీడియా ప్రతినిధులపై సాక్షాత్తు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నటువంటి సభలో నిర్వహిస్తున్నటువంటి సిద్ధం సభల్లో మీడియా ప్రతినిధులపై విచక్షణారహితంగా ప్రాణాలు తీసే విధంగా మానవత్వం లేకుండా ఎంత దారుణమైన దాడులకు తెగబడ్డారో మనం చూసాం. ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా ఏబిఎన్ రిపోర్టర్పై చూడండి దాడి, నిన్న ఈటీవీ కార్యాలయంపై ఈ దాడి, నిన్నే తెలుగుదేశం పార్టీ రైతు విభాగానికి చెందినటువంటి రెడ్డి గారి పైన కత్తులతో విరుచుకుపడ్డ దుండగులు. గతంలో తెలుగుదేశం పార్టీ పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన వందల మందిని పోగేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ ఆఫీస్కి అతి కొద్ది దూరంలోనే ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై ఏ రకంగా దాడులకు తెగబడ్డారో కూడా రాష్ట్రం అంతా కూడా చూసింది. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి లేదా తీసుకొచ్చినటువంటి రాజ్యాంగానికి విలువ లేదు అని చాలా స్పష్టంగా తెలుస్తున్నా సరే దాన్ని ఇంకా ప్రోత్సహిస్తున్నటువంటి దుర్మార్గపులు ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఉన్నారంటే మీరేసిన ఓటు ఎటువంటి క్రూరత్వాన్ని ప్రోత్సహిస్తుందో ఒక్కసారి ఆలోచించుకోండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా. ఇవాళ మీడియా పైన దాడులకు తెగబడి కొట్టి చంపడానికి కూడా వెనకాడిన విధంగా ఉన్న ఈ దాడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కనీసం ఈ మీడియాపై దాడులపైన కనీసం స్పందించలేదంటే మీడియా సోదరులందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోండి, ఎవరు వీటిని ప్రోత్సహిస్తున్నారు, ఎవరు వీటిని వెనకుండి వ్యూహాత్మకంగా నడిపిస్తున్నారు అని. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దీనికి దేనికి సంకేతంగా చూపిస్తున్నారు అంటే, మీరు అంటే మీకు అనుకూలంగా లేనటువంటి ఛానల్ ప్రతినిధులపైన ఇలాంటి దాడులు చేపిస్తే మరి ఎటువంటి సాక్ష్యాధారాలు లేకుండా పూటకొకటి గంటకొకటి విడుదల చేస్తూ ప్రతిపక్షాలపైన, ప్రతిపక్ష పార్టీ కుటుంబాలపైన వ్యక్తిగతంగా పిచ్చి రాతలు రాస్తున్నటువంటి నీ సొంత ఛానల్ ప్రతినిధుల్ని ఏ రకంగా దాడులు చేయాలి, వాళ్ళని ఏ రకంగా శిక్షించాలి, అంటే మీరు హింసని ఏ రకంగా ప్రోత్సహిస్తున్నారు అనేదే మీరు నిన్న జరిగిన దాడుల్లోనే స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. మీరేసిన ఓటేం జరుగుతుందంటే హింసని ప్రోత్సహిస్తుంది, దాడులకు తెగబడుతుంది, ప్రశ్నించిన వారిని గొంతు నొక్కుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి వీళ్ళ సొంత రాజ్యాంగాన్ని అమలుపరుస్తుంది. అది మీ ఓటు చేస్తున్నది. ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నించే ప్రధాన ప్రతిపక్ష పార్టీ నేతలపైన కానీ, వాళ్ళ కార్యాలయాలపైన కానీ, ప్రభుత్వాన్ని చేస్తున్నటువంటి తప్పుల్ని ఎండగడుతున్న మీడియా ప్రతినిధులపైన కానీ, ప్రశ్నించేటువంటి సామాన్య ప్రజలపైన కానీ దాడులకు తెగబడుతున్నటువంటి ఈ ప్రభుత్వం రేపొద్దున్న మీ ఇంటి వరకు వస్తుంది, గుర్తు పెట్టుకో. రేపు ఓటేసేటప్పుడు అప్పుడు అడగడానికి ఎవ్వడూ ఉండడు. ఆ రోజు ప్రశ్నించడానికి, ఆ రోజు కాపాడడానికి ఎవడు రాడు. ఒక ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం. ఇది ప్రజాస్వామ్య విలువలకు సంకేతమా? అంటే మీరు మీకు అనుకూలంగా లేని మీడియా ప్రతినిధులపై ఒక ముఖ్యమంత్రి సభలో దాడులు చేస్తే కనీసం మాట్లాడలేనటువంటి మీరు రేపొద్దున్న మీ మీడియా ప్రతినిధులపైన, మీ సొంత ఛానల్ మీడియా ప్రతినిధులపైన దాడులను కూడా ఏం చేస్తారు అప్పుడు? అంటే రెచ్చగొడుతున్నారా? ప్రతిపక్ష పార్టీలను రెచ్చగొడుతున్నారా? లేదా వాళ్ళ గొంతు నొక్కాలి, నిజాలు బయటకు చూపిస్తున్నటువంటి మీడియా ప్రతినిధుల గొంతు నొక్కాలని చెప్పేసి ఈ చర్యలకు పాల్పడుతున్నారా? ఈ సైకో గుంపుకి నాయకుడు ఎవరు? ఈ కాళ్ళకేలు చేస్తున్నటువంటి విధ్వంసానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరు? ఎవరు నడిపిస్తున్నారు? ఎవరు ప్రోత్సహిస్తున్నారు? మీరు కాదా?
నేను ఒక్కటే చెప్తున్నాను, కత్తి పట్టుకున్నవాడు ఆ కత్తి వేటికే పోతాడు అనేది చరిత్ర చెప్తున్నటువంటి నిజం. రాబోయే రోజుల్ని గుర్తు పెట్టుకోవాల్సినటువంటి వాస్తవం. ఇది ఇక్కడితో ఆగిపోయేటటువంటి విషయం కాదు. మీడియా ప్రతినిధులందరికీ కూడా నేను ఒక్క విషయం చాలా స్పష్టంగా తెలియజేయాలనుకుంటున్నాను. ఈరోజు వాళ్ళయ్యారు, రేపు మీ వంతు. కాబట్టి దయచేసి కత్తి కన్నా కలం పదునైనది అనే విషయం తెలిసినా సరే దాన్ని నిరూపించాల్సిన అవసరం ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా ఉంది. అది మీ మీదే ఉంది. మీతో పాటు మేము ఉంటాం, పోరాడదాం. ఇలాంటి హింసను ప్రోత్సహిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి మీతో పాటు ఉంటామని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరో విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఇది ఇక్కడితో ఆగదు. మళ్ళొక్కసారి అవకాశం ఇస్తే మీ ఇంటి వరకు వస్తుంది, మీ వరకు వస్తుంది. అప్పుడు అడిగేవాడు ఆపేవాడు ఎవ్వడు ఉండడు. కాబట్టి ఇకనైనా కళ్ళు తెరవండి, ప్రశ్నించండి, పోరాడండి, ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపండి.